Welcome to fact check. నేను వైష్ణవి. రాజకీయ విమర్శలంటే బండబూతులు తిట్టడమేనని అనుకున్న posani krishna murali అనే వైసీపీ నేతని రేపు మాపు అరెస్ట్ చేస్తారు అన్న ప్రచారం స్టార్ట్ అయింది. అయితే ఇలాంటి సమయంలో posani krishna murali ఇక రాజకీయాలే మాట్లాడను అని ప్రకటించారు. హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టిన ఆయన, ఇకపై నేను రాజకీయాలు మాట్లాడను, నా జీవితం వరకు రాజకీయాల జోలికి పోను అని చెప్పుకొచ్చారు. ఇక ఆ కుటుంబం కోసమే జీవిస్తానని కూడా చెప్పారు. ఆయన ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అరెస్టు భయంతోనే ఇలా చేస్తున్నారు అంటున్నారు. రాజకీయాల్లో ప్రెస్ మీట్లలో బూతులు మాట్లాడి కూడా వాక్ స్వేచ్ఛ పేరుతో హాయిగా ఉండొచ్చు అని నిరూపించిన మొదటి వ్యక్తి posani krishna murali. అయితే చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పదిహేడు నుంచి వైసీపీ నేతలు బూతులు మాట్లాడడం ప్రారంభించారు. అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు ఆయన కుమారుడు లోకేష్ పైనే కాదు, మొత్తం కుటుంబం కూడా అసభ్య పోస్టులు పెట్టేవారు. కానీ ఎవరిపైనా ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. అప్పట్లోనే వైసీపీ మీద విమర్శలు చేస్తే గొలుసులు తెంచుకొని మరీ వచ్చేసేవారు. ఆయన భాషపై ఎన్నోసార్లు ఆగ్రహం కూడా వ్యక్తమైంది. ఆయన ఇంటిపై దాడులు కూడా జరిగాయి. కానీ ఆయన తగ్గేదే లేదన్నారు. అప్పట్లో చంద్రబాబు అధికారంలో ఉన్నా కూడా ఆయన ఏమీ చేయలేదు. ఇటీవల కూడా ఆయన నోటి దురుస్తనం చూపించారు. టీటీడీ చైర్మన్తో పాటు చంద్రబాబును కూడా వదలలేదు. చివరికి పోలీసుల పైన కూడా సెటైర్లేశారు. పోలీసులకి ఛార్జీలకి డబ్బులు లేకపోతే నేను ఇస్తాను చెప్పండి అని కూడా సెటైర్లు వేశారు పోసాని. బలుపు ఏమాత్రం తగ్గలేదని అనుకున్నారంతా. ఈలోపే ఆయనపై పదుల సంఖ్యలో కేసులు కూడా నమోదయ్యాయి. పోసానిని ఇప్పుడు వదిలేస్తారా లేక అరెస్ట్ చేస్తారా అన్న ప్రశ్న ఇతర వర్గాల్లో వస్తోంది. ఇష్టం వచ్చినట్లుగా నోటి దూల తీర్చుకొని తీరా తమ పైకి కేసులు వచ్చినప్పుడు ఇక రాజకీయాలకి దూరం, రాజకీయ సన్యాసం అని అంటున్నారు. పోనీ అలా సన్యాసం తీసుకున్నట్టుంటారా అంటే ఛాన్సే లేదు. ఛాన్స్ వచ్చిన రోజు ఇంతకు మించి రెచ్చిపోతారు. అందుకే పోసాని లాంటి వాళ్ళు ఎప్పటికీ దారి తప్పకుండా నోటిని అదుపులో పెట్టుకొని ప్రజాస్వామ్య విమర్శలు చేసేలా చేయాలి అంటే షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే అని అభిప్రాయం బలంగా ఉంది. మరి ఇక్కడ పోలీసులు, ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.